హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. చాలామంది కూడా కామెంట్లలో అడిగారండి. నేను హోమ్ టూర్ వీడియో పెట్టా కదా, హోమ్ టూర్ వీడియో పెట్టినప్పుడైతే చాలామంది కామెంట్ చేయడం అయితే జరిగింది. కొన్ని కొన్ని వస్తువులు ఉన్నాయి కదా నా దగ్గర, ఆ వస్తువుల గురించి అయితే అడగడం జరిగింది. నేను చూపించా కదా హోమ్ టూర్, ఆ రోజునైతే కొన్ని ఫోటో ఫ్రేమ్స్ కానీ, painting frames, photo painting frames కానీ, అలాగే వాషింగ్ మిషన్ కానీ, అదే ల్యాంప్ ఉంది కదా, ల్యాంప్ కానీ, టీపాయ్ కానీ, ఇలా కాస్ట్ ఎంత అయ్యింది అని అడిగారు. అలాగే బీరువా ఏను సంథింగ్ ఉన్నాయి కదా, వాటి గురించి కూడా అడిగారు అనమాట, కాస్ట్ ఎంత అయ్యింది అని. సో నేనైతే ఈరోజు అయితే కాస్ట్ ఎంత అయ్యింది, అలాగే నేను ఎక్కడ కొన్నా ఏంటన్నది కూడా నేను చెప్తాను. మోస్ట్లీ నేను బయట షాపింగ్ తిరిగి కొన్నవి ఉన్నాయన్నమాట. 1, 2 నాకు తెలిసి నేను ఆన్లైన్లో కొన్నాయి. సో అందుకే నేను చాలామంది కూడా లింకులు అడిగారు అనమాట. సో లింక్ అనేది ఏ కొన్నది అన్నది నేను లింక్ పెడతాను. అలాగే నేను ఏదేది ఎంత పడింది అన్నది కూడా, నేను ఎక్కడ కొన్నది అన్నది కూడా చెప్తాను ఈ వీడియోలో అయితే. ఫస్ట్ అయితే మనమైతే హాల్ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. ఇది వచ్చేసి హాల్ అనమాట. సో హాల్ నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ క్రిస్టల్ పెయింటింగ్ వచ్చేసి, పెయింటింగ్ ఫ్రేమ్ వచ్చేసి నేను బేగం బజార్లో కొన్నాను అనమాట. ఇది వచ్చేసి 1700 పడిందండి నాకు. ఈ సైడ్ టేబుల్ అయినా ఇంకా వేరే ఐటమ్స్ ఉన్నాయి, చూపిస్తున్నాను. ఇవి అవి కలిపి కొన్నాను. సో అది కాస్ట్ చెప్తాను. ఈ సైడ్ టేబుల్ ఇది వచ్చేసి టీపాయ్ అనమాట. ఈ టీపాయ్ గురించి చాలామంది అడిగారండి. ఈ టీపాయ్ వచ్చేసి నేను అమెజాన్లో కొన్నాను. నాకు అమెజాన్లో వచ్చేసి 2000 పడిందండి. ఇప్పుడైతే 2000 అబోనే ఉంది ఇది వచ్చేసి. ఇంకా సోఫా సెట్టు కనిపిస్తుంది కదండి. ఇది వచ్చేసి 3 సీటర్, ఇది ఒక సింగిల్ సీటర్, ఇంకొక సింగిల్ సీటర్ వచ్చేసి బెడ్రూమ్లో ఉంది. ఇవి వచ్చేసి 5, మొత్తం టోటల్ 5 సీటర్ అనమాట. ఇది వచ్చేసి 14,000 ఎంత పడిందండి సోఫా సెట్ అయితే. ఇంకా ఫ్రిడ్జ్ అండి. ఇదైతే చాలా హైట్ ఉంది ఫ్రిడ్జ్. ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి కన్వర్టబుల్ ఫ్రిడ్జ్ అండి. ఇది వచ్చేసి నేను కొన్నప్పుడు ప్రైస్ వచ్చేసి 27,000 ఉండిందండి. నేను కొన్నప్పుడు ప్రైస్ వచ్చేసి 27,000 ఉండింది అనమాట ఈ ఫ్రిడ్జ్ అయితే. ఇంతకుముందు చెప్పాను ఫ్రిడ్జ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ.
ఈ కార్పెట్స్ అయితే నాంపల్లిలో ఎగ్జిబిషన్లో కొన్నాను చెప్పే కదండి. ఇవి వచ్చేసి ఈ కార్పెట్స్ అయితే ఒక్కొక్కటి 3000 ఎంతో పడింది. ఇది 3000 పడింది. ఇంకో రూమ్కి వెళ్తున్నాం. ఈ టేబుల్ వచ్చేసి 1600 ఎంత పడిందండి. 1600 1700 ఎంత పడింది ఈ టేబుల్ అయితే. బీరువా అండి. కొంతమంది కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు మన వీడియోస్. సో వాళ్ళ కోసం అన్నట్టుగా నేను ఒకసారి తెరిచి చూపిస్తున్నాను. సో ఈ బీరువా వచ్చేసి 13,000 ఎంత పడిందండి. 13,000 12,000 పడింది మొత్తానికైతే ఈ బీరువా కాస్ట్ వచ్చేసి. ఈ బీరువా ఇంకా సోఫా సెట్ ఉంది కదండి, ఆ సోఫా సెట్టు, అలాగే ఇది వచ్చేసి షూ ర్యాక్. ఈ షూ ర్యాక్ ఈ మొత్తం ఇవి కలిపి నేనైతే నాంపల్లిలో కొన్నాను ఇవైతే. షూ ర్యాక్ ఇది. సో నాంపల్లిలో కొన్నాను అనమాట ఇది. పడిందండి. ఇది వచ్చేసి 2000 పడింది. నేను రచన వాళ్ళ ఊరి నుంచి వచ్చేటప్పుడు నేను ట్రాలీ సర్దుకునేటప్పుడు ఈ ట్రాలీ గురించి కూడా అడిగారు లింక్ పెట్టమని. నేను ఇది అయితే ఆన్లైన్లో కొనలేదు, ఇది వచ్చేసి షాప్లో కొన్నాను అనమాట. ఈ ట్రాలీ బ్యాగ్ అనమాట. ఈ ట్రాలీ బ్యాగ్ ఇది వచ్చేసి 3500 అలా పడినట్టుంది. అమీర్పేటలో తీసుకున్నాను. ఇది వచ్చేసి 3500 పడింది అది. నేను అడిగింది మాత్రమే చెప్తున్నాను, ఎవరు ఏం అడిగారు అన్నది నాకు ఐడియా ఉంది. కామెంట్ సెక్షన్లో అడిగింది మాత్రమే చెప్తున్నాను. కిచెన్కి వెళ్దాం. ఇదైతే వాషింగ్ మిషన్. ఫిట్ చేసుకోవడానికి అయితే ఇక్కడైతే ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి టాప్ డోర్ వాషింగ్ మిషన్ అనమాట.
అడిగారండి, అడిగితే నేను చెప్తున్నాను ప్రైజెస్ అయితే. ఇది వచ్చేసి నాకు 24,700 ఎంత పడింది, 24,700 పడిందండి. ఇదైతే 9 kgs load పడుతుంది. ఇది ఆటోమేటిక్ వాషింగ్ మిషన్. మనం పైప్ కనెక్ట్ చేసేస్తే చాలు. పైప్ కనెక్ట్ చేసి స్విచ్ ఆన్ చేసి మనకి మోడ్ పెట్టేస్తే ఆటోమేటిక్గా అయ్యే వాష్ చేసుకుని అది అయ్యే డ్రై చేసేద్దాం. వాటర్ పోయవలసిన అవసరం ఉండదు. ఇది వచ్చేసి నేను రిలయన్స్ షాప్లో కొన్నాను అండి. ఫ్రిడ్జ్ ఉంది కదా, ఫ్రిడ్జ్ అయితే నేను బజాజ్లో కొన్నాను, బజాజ్ ఎలక్ట్రానిక్స్లో. క్యాష్ అండి, ఫుల్ పేమెంట్ చేసే కొన్నాను. మళ్ళీ క్రెడిట్ కార్డులు ఈఎంఐలు పెట్టి అలా ఏం కాదు, క్యాష్తోనే కొన్నాను నేను ఇదైతే. ఇంకా బెడ్రూమ్కి ఈ మిర్రర్ వచ్చేసి నేను ఐకియాలో కొన్నాను. 4000 దాకా పడిందండి ఈ మిర్రర్ అయితే. ఐకియాలో 4000 దాకా పడింది. అలాగే ఈ కార్పెట్ కూడా నేను నాంపల్లి ఎగ్జిబిషన్లో కొన్నాను. ఇది 2500 పడిందండి ఇదైతే. ఇది ఫోటో ఫ్రేమ్, ఇదొకటి, ఇటు సైడ్ ఒకటి ఉంది ఫోటో ఫ్రేమ్. ఈ రెండు కలిపి 1500 అలా పడ్డాయి. ఇవి వచ్చేసి నేను లైఫ్ స్టైల్లో కొన్నాను, బేగంపేట లైఫ్ స్టైల్లో కొన్నాను. ఇంకా ఈ ఫోటో ఫ్రేమ్ ఉంది కదా, ఇందాక ఒకటి స్టార్టింగ్లో ఒక ఫోటో ఫ్రేమ్ చూపించిన, అది 1700 పడింది. ఇది వచ్చేసి 3500 పడిందండి. ఇది వచ్చి చాలా పెద్ద ఫోటో ఫ్రేమ్ అనమాట, 3500 పడింది. ఇది కూడా బేగం బజార్లో కొన్నాను నేను. ఇంకా అలాగే ఈ ల్యాంప్ గురించి కూడా అడిగారు, లింక్ పెట్టండి అని. ఈ ల్యాంప్ అయితే నేను అమెజాన్లో కొన్నాను. ఇది కాస్ట్ అయితే ఎంతో పడిందండి, ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. నేను చూసి అయితే లింక్ పెడతాను. ఇంకా ఈ బెడ్ అయితే నేనైతే అమీర్పేటలో షాప్లో కొన్నాను. ఇది 23 పడింది విత్ పరుపుతో 23,000 పడింది అనమాట. 23,000 పడింది ఇదైతే.
చూసారు కదండీ! ఏది ఏది ఎంత కాస్ట్ పడ్డదన్నది చూసారు కదా! అలాగే ఎక్కడ కొన్నదన్నది కూడా చెప్పాను. ఒక ల్యాంప్ తప్ప. అది ఆన్‌లైన్‌లో కొన్నానమాట అమెజాన్‌లో. ఎగ్జాక్ట్‌గా అది అంత ప్రైస్ గుర్తులేదు. సో, అది నేను చూసి చెప్తాను. కావాలంటే చెప్పండి, లింక్ పెడతాను నేను అదైతే. ఇంకొకటి, కొంతమంది టీవీ లేదా అని అడిగారు రూమ్‌లో. మీ హౌస్‌లో టీవీ లేదని అడిగారు. టీవీ అయితే లేదు. టీవీ ఎందుకు తీసుకోలేదు అనంటే, నాకైతే పెద్ద డ్రీమ్ ఉందనమాట. సో, పెద్ద కల ఉందనమాట. నేను పెద్ద టీవీ తీసుకోవాలి. అది లేటెస్ట్ మోడల్ అయ్యుండాలి. లేటెస్ట్‌గా కొంచెం పెద్ద టీవీ కొనాలన్నట్టుగా నేను ఆలోచించాను. ఆ థింకింగ్‌లో ఉన్నా నేనైతే. సో, ఆ డ్రీమ్ ఎప్పుడు ఫుల్‌ఫిల్ అవుతదో తెలీదు. నాకైతే పెద్ద టీవీ కొనాలి. సో, చిన్నదైతే ఈ పాటికి ఎప్పుడో కొనేసేవాడిని. సో, పెద్ద టీవీ ఒకటి కొనాలన్నది నాకు ఉంది థాట్. సో, అందుకే నేను టీవీ కొనలేదు. సో, డెఫినెట్‌గా ఇన్ ఫ్యూచర్‌లో చూద్దాం నా లైఫ్ ఎలా ఉంటది ఏంటన్నది. సో, నా సిట్యుయేషన్ బట్టి నేను కొంటానా, కొనలేనా అన్నది కూడా చూద్దాం. సో, నా కల నెరవేరుతుందా లేదా అన్నది కూడా చూద్దాం. సరేనండి. ఈరోజు వీడియో అయితే ఇదే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మన వీడియోస్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. సరే మరి ఉంటాను. మీ అద్విత్ రవి. Bye bye.